హాయ్ అండి, ఇంకా పూర్తిగా తెల్లారని కూడా తెల్లారలేదు. ఈరోజు అయితే గార్డెన్ పూర్తిగా క్లీన్ చేయడానికి పిచ్చి మొక్కలన్నీ పీకేస్తున్నాము.
మా
గార్డెన్లో కరివేపాకు చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయండి. సీడ్స్ రాలి బాగా విపరీతంగా వచ్చేసినాయి. ఇంకా అవైతే నేను తీసేస్తున్నాను. వాటిని అయితే పిల్లలు తీసుకెళ్ళి పడేస్తున్నారు. ఈరోజు పిల్లలకైతే స్కూల్ లేదండి.
అదేంటి ఈరోజు ఫ్రైడేనే కదా, స్కూల్ ఎందుకు లేదక్క అంటారా? నేను కూడా అలాగే అనుకున్నానండి. పిల్లలు వచ్చి అమ్మ రేపు స్కూల్ లేదు అంటే ఫ్రైడేనే కదా స్కూల్ ఎందుకు లేదు అని అడిగాను. మా principal sir వాళ్ళ అబ్బాయి suicide చేసుకున్నాడంటమ్మా, చనిపోయాడు, అందుకే స్కూల్ లేదని చెప్పారు అన్నాడు. ఫస్ట్ ఆ మాట వినగానే షాక్ అయ్యానండి. అదేంటి అబ్బాయి అలా ఎలా చనిపోయాడు అంటే, ఏమో అమ్మా మాకు తెలియదు, బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడంట అన్నయ్య, అయితే ఎలా చేసుకున్నాడో మాకు తెలియదు, పిల్లలు కదా వీళ్ళకి ఎలా తెలుస్తుందిలే అని మా ఊరు నుంచి అయితే ఒక మేడం వెళ్తుంది.
చిన్న
ఇంకా తన దగ్గరికి అయితే వెళ్ళాను నేను.
ఏంటి
మేడం పిల్లలు ఇలా చెప్తున్నారు అంటే, అవును చిన్ని నిజమేను, మాకు తెలీదు ఏం జరిగిందో, సారు మేడం అయితే స్కూల్కి రాగానే ఆ పిల్లోడు suicide చేసుకున్నాడంట ఇంట్లోనే, బీటెక్ ఫైనల్ ఇయర్ బాగా చదువుతాడంట, మంచి ర్యాంకర్ అంట, రేపు కాలేజీకి వెళ్ళాల్సి ఉందంట, మరి ఏం జరిగిందో మాకు కూడా తెలీదు సారు మేడం వెళ్ళారు.
తర్వాత
మేమందరం కూడా వెళ్ళాము. చిన్న పిల్లోడు ఎలా చేసుకున్నాడో మరి అని చెప్పింది. చివరి నిమిషంలోనన్నా కని పెంచిన తల్లిదండ్రులు గుర్తొచ్చుంటే బాగుండేదేమో.
మనకు
తెలియని పిల్లోడు చనిపోయాడంటేనే అంత బాధ అనిపించిందే, కన్న తల్లిదండ్రులు ఇంకెంత బాధపడి ఉంటారో కదా.